హలో అండి, ముందుగా అందరికీ Nagu svayam samaachaaram ఛానల్కి స్వాగతం. ఈ రోజు మన మనీ మోటివేషన్ విషయంలో ఏ విషయం గురించి అయితే చర్చించబోతున్నామంటే, అంటే సాక్షాత్ పార్వతీదేవిని ఈరోజు గౌరీ రూపంలో మనం పూజ చేసుకోవాలండి. ఎలా అంటే అది ధూపదీప నైవేద్యంతో చక్కగా నెయ్యితో చేయబడిన నైవేద్యాన్ని సమర్పించి పూలు పళ్ళతో గనక ఈరోజు పార్వతీదేవిని గౌరీ రూపంలో గనక మనం పూజ చేసుకున్నట్టయితే గనక మంచిగా ధనాగమనం అనేది జరుగుతుందండి. సంపత్తు అనేది వృద్ధిలోకి వస్తుంది. తాయి ఆశీర్వాదాన్ని పొందడానికైతే ఈరోజు ఈవినింగ్ వరకు మనం మంచిగా పూజలు అయితే చేసుకోవచ్చండి. నలుగురికైతే ఒక ఐదు ఐదుగురికి లేదా నలుగురికి పిలిచి కుంకుమాన్ని అయితే ఇచ్చినట్టు కూడా మంచి జరుగుతుందండి.